హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనం ప్యూర్ ఖాదీ పట్టులో కలంకారీ ప్రింట్తో sarees వచ్చాయండి, అవి చూద్దాం. ఫస్ట్ saree వచ్చేసి బ్రౌన్ షేడ్లో ఉందండి. saree అంతా బార్డర్ వచ్చేసి బ్లాక్, దాని మీద సిల్వర్ జరీ మనకు దాంట్లోనే సెల్ఫ్ వస్తుంది. దాని మీద కొంచెం బ్లాక్ తోటి టెంపుల్స్ వచ్చాయి. మధ్యలో అంతా ఇలా కలంకారీ డిజైన్ ఉంటుంది. డిఫరెంట్ కలర్స్ తోటి పెద్ద డిజైన్ వచ్చింది ఆల్ ఓవర్. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు వచ్చేసి ఇలా బ్లాక్, దాని మీద సిల్వర్ తోటి మనకు పళ్ళు వస్తుంది. టిష్యూ పళ్ళు లాగా వచ్చింది, చిన్న చెక్స్. ఈ శారీకి బ్లౌజు బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఈ saree ప్రైస్ వచ్చేసి thirteen thousand five hundred rupees అండి. ఈ saree వచ్చేసి లైట్ మనకు పింక్ షేడ్లో ఉంది, ఆనియన్ పింక్ షేడ్లో ఉంది. దీనికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. దీనికి బార్డరు మనకు గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది. పైన కింద జరీ లైన్స్ వచ్చేసి మధ్యలో కూడా మనకు లైట్ ఆరెంజ్తోని లైన్స్ వచ్చాయి. మధ్యలో అంతా ఇలా all over design Kalamkari design వచ్చింది. ఇందులో డిఫరెంట్ డిజైన్ ఉంది, పికాక్స్ తోటి కంప్లీట్గా డిజైన్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, బార్డర్ పైన టెంపుల్స్ కూడా వచ్చాయి. ఇది పళ్ళు, సేమ్ ఆరెంజ్ కలర్ మీద సిల్వర్ జరీ చెక్స్ తోటి పళ్ళు వచ్చింది.
బ్లౌజు ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది కూడా మనకు కొంచెం టిష్యూ లాగా షైన్ అవుతూ ఉంది క్లాత్. ఈ saree price thirteen thousand five hundred rupees అండి. ఈ saree వచ్చేసి లైట్ ఆలివ్ గ్రీన్ మనకు యాష్ మిక్స్డ్ కలర్లో ఉంది. దీనికి కూడా గ్యాప్ బార్డర్ వచ్చింది ఆరెంజ్ కలర్ తోటి. మధ్యలో అంతా ఇలా ప్లెయినే ఉంది దీనికి. దానిపైన టెంపుల్స్ వచ్చాయి ఆరెంజ్ కలర్ తోటి. మధ్యలో అంతా ఇలా కలంకారీ ప్రింట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి ఉన్నాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ saree price thirteen thousand five hundred rupees అండి. ఈ saree వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ షేడ్లో ఉంది. దానికి బ్లాక్ మిక్స్ అయింది కలర్లో. టూ సైడ్స్ ఇలా బ్లాక్ బార్డర్ వస్తుంది జరీతోటి. దానిపైన బ్లాక్ కలర్తో టెంపుల్స్ వచ్చాయి. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్. ఈ శారీకి డిజైన్ ఇది డిఫరెంట్గా ఉంది. ఏ శారీకి ఆ saree డిఫరెంట్ డిజైన్స్తో వచ్చాయి. ఇది డిజైన్, ఇది నిలువుగా వచ్చింది డిజైన్ అనేది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ saree price thirteen thousand five hundred rupees అండి. ఖాదీ పట్టులోనే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది పిస్తా గ్రీన్ కలర్కి orange colour combination. Two sides ఇలా గ్యాప్ బార్డర్ వస్తుంది. బార్డర్ పైన టెంపుల్స్ వస్తాయి. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ కాకుండా బంచెస్ బంచెస్ లాగా వచ్చింది డిజైన్. ఒక ఫ్లవర్ బంచ్, దానిపైన ఒక బర్డ్ అలా వచ్చింది డిజైన్. ఇది లైట్ కలర్స్ తోటి సింపుల్ డిజైన్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, ప్లెయిన్ బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డరు, దానిపైన టెంపుల్స్ వస్తాయి. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఈ saree price thirteen thousand five hundred rupees అండి. ఈ saree వచ్చేసి లైట్ సపోటా పండు కలర్ ఉందండి. దానికి black colour combination. Two sides ఇలా మన కడ్డీ బార్డర్ లాగా వచ్చింది. దానిపైన టెంపుల్స్ వచ్చాయి. మధ్యలో అంతా ఇలా లైట్ క్రీపర్ డిజైన్ వచ్చింది. బర్డ్స్ తోటి పింక్ కలర్ కాంబినేషన్తో లైట్గా క్రీపర్ డిజైన్ వచ్చింది. డిఫరెంట్ కలర్స్తో బర్డ్స్ ఉన్నాయి. బార్డర్ కింది వైపు కూడా సేమ్ ఉంటుంది. బ్లాక్ బార్డర్, దానిపైన టెంపుల్స్. పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ saree price thirteen thousand five hundred rupees అండి. ఈ saree కూడా లైట్ ఆనియన్ పింక్ షేడ్లోనే ఉందండి, కానీ పేస్టల్ షేడ్లో ఉంది. దీనికి orange colour combination, two sides ఇలా గ్యాప్ బార్డర్ వచ్చింది. మధ్యలో చిన్న లైన్స్ వచ్చాయి. బార్డర్ పైన టెంపుల్స్ ఆరెంజ్ కలర్ తోటి, మధ్యలో అంతా ఇలా మనకు బంచెస్ లాగా వచ్చింది డిజైన్. ఫ్లవర్ బంచ్, వాటిపైన బర్డ్స్ తోటి డిజైన్ వచ్చింది. బర్డ్స్ అనేవి డిఫరెంట్ కలర్స్తో ఉన్నాయి ఇందులో. ఇది డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ saree price thirteen thousand five hundred rupees అండి. ఈ saree వచ్చేసి లైట్ ఆలివ్ గ్రీన్కి black colour combination, two sides ఇలా ప్లెయిన్ బార్డర్ వస్తుంది సిల్వర్ జరీతో. దానిపైన బ్లాక్ కలర్తో టెంపుల్స్ వచ్చాయి. మధ్యలో అంతా ఇలా క్రీపర్ డిజైన్ వచ్చింది. ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ తోటి మనకు డిజైన్ వచ్చింది. మధ్య మధ్యలో మొత్తం క్రీపర్ వచ్చింది, బర్డ్స్ ఉన్నాయి. ఇది డిజైన్. కింది వైపు సేమ్ బార్డర్ ఉంటుంది, బ్లాక్ బార్డర్. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ saree price thirteen thousand five hundred rupees అండి. ఇవన్నీ ఖాదీ పట్టులో కలంకారీ ప్రింట్తో వచ్చిన న్యూ కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మరి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria metro station, pillar number A one six two nine అండి. Morning eleven to evening seven వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా వచ్చి పర్చేజ్ చేయొచ్చు. వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.